ఒంటరి మహిళను హత్య చేసి హత్యకు ఉపయోగించిన మారణాయుధాలు, ఇతర వస్తువులు పారేసి తప్పించుకుందామనుకున్నాడు హంతకుడు. చివరికి పోలీసుల చేతికి చిక్కి కటకటలపాలయ్యాడు. పూర్తి వివరాలను పోలీస్ కమిషనర్ మీడియా సమావేశంలో తెలియపరిచారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని 4వ టౌన్ పరిధిలో గల పంగ్రా కల్లు కాంపౌండ్ సమీపంలో ఒంటరిగా నివాసముంటున్న చంద్రకళ హత్యకు గురై పూర్తిగా కుళ్లిపోయిన స్థితిలో లభ్యమైన విషయానికి తెలిసిందే. అయితే గత నెల 23వ తేదీన కూతురు మౌనిక ఫోన్లో మాట్లాడినట్టు తర్వాత 24వ తేదీ నుండి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరగడంతో కూతురు వచ్చి చూసే సరికి పూర్తిగా కుళ్లిపోయిన స్థితిలో ఉండగా పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి నేతృత్వంలో town CI Srinivas Raju, SI Srikanth ఆధ్వర్యంలో ప్రత్యేక బృందంతో గాలింపు చేపట్టినట్టు తెలిపారు. ఈ క్రమంలో ఎవరూ లేకుండా తిరిగే విజయ్ అలియాస్ చింటూ అనే వ్యక్తితో కలిసి చంద్రకళ కల్లు సేవించినట్టు స్థానికుల ద్వారా తెలుసుకొని విచారణ వేగవంతం చేసినట్టు చెప్పారు. ఈ క్రమంలో నిందితుడు మరల కల్లు కాంపౌండ్ వైపు రావడాన్ని గమనించి అనుమానంతో అదుపులోకి తీసుకొని విచారించగా హత్య చేసినట్టు ఒప్పుకున్నట్లు తెలిపాడన్నారు. ఇద్దరు కలిసి కల్లు సేవించిన అనంతరం రాత్రి మరల వచ్చి చంద్రకళను హక్సా బ్లేడ్తో హత్య చేసి ఒంటిపై ఉన్న బంగారు నగలతో పాటు అక్కడే ఉన్న ఓ ద్విచక్ర వాహనంతో పారిపోయినట్టు చెప్పారు. నిందితుడిపై హత్య కేసు నమోదు చేసి రిమైండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు.
28వ తారీఖు మనకి టౌన్ 4 లిమిట్స్ ఒక మర్డర్ అయింది. అది యాక్చువల్లీ మనకి కంప్లైంట్ వాళ్ళ మదర్, వాళ్ళ కూతురు కొత్త మౌనిక అనే అమ్మాయి మనకి కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ మదర్ చంద్రకళ, ఈ అమ్మాయి బీడీలో చుట్టూ పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళ పాంగ్రా నిజామాబాద్లో ఉంటుంది. అయితే 23వ తారీఖు తర్వాత వాళ్ళ మదర్ ఫోన్ చేయలేదని 28వ తారీఖు పంపించి చూస్తే వాళ్ళ మదర్ చనిపోయి ఉంది, ఎవరో చంపేసినట్టు అనిపించింది. తర్వాత చెవుల దగ్గర ఉన్న చెవు కమ్మలు, తర్వాత వెండి గొలుసులు అవన్నీ మాయమైపోయినాయి, మొబైల్ ఫోన్ కూడా లేవు అని చెప్పి మనకి కంప్లైంట్ ఇచ్చింది. అది 23rd నుంచి 28th దాకా ఎప్పుడైనా అయిండొచ్చు. అది బాడీ కూడా కుళ్ళిపోయిన స్టేజ్లో ఉంది. మన ఆఫీసర్స్ వెళ్ళేప్పటికి వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి ఇమీడియట్గా ఏసీపీ నిజామాబాద్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సిఐ టౌన్ శ్రీనివాసరాజు గారు, టౌన్ అట్లానే ఎస్ఐ శ్రీకాంత్ గారు, వీళ్ళంతా ఒక టీం ఫామ్ అయ్యి లోకల్ మన కానిస్టేబుల్స్ అందులో ముఖ్యంగా పిఎస్ఐ సుష్మిత అనే అమ్మాయి, తర్వాత కానిస్టేబుల్ సాంగేష్, రమేష్, వెంకటేష్, చంద్రశేఖర్ వీళ్ళందరూ కలిసి ఒక టీం ఫామ్ అయ్యి సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేయడం, ఎవరైతే అనుమానితులుగా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పట్టుకుని చెక్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటే మనకి ఈరోజు ఉదయం మనకి వెహికల్ చెకింగ్లో ఒక అక్యూజ్డ్ శంషాబాద్ విజయ్ అలియాస్ విష్ణు అనే అతను సస్పీషియస్గా వెహికల్లో తిరుగుతున్నట్టు కనపడ్డాడు. మన అనుమానంతో ఇంతకుముందు సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేసిన తర్వాత అనుమానంతో అతన్ని అడిగి క్వశ్చన్ చేస్తే ఇతనే ఈ మర్డర్ అఫెన్స్ చేశానని ఒప్పుకున్నాడు. అసలు యాక్చువల్లీ ఈ విషయం ఏంటంటే ఇతను వేగబాండ్, ఎటువంటి ఇల్లు లేదు, ఏమీ లేదు, మొత్తం ఏరియాలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఈ ముస్లాంని ఐడెంటిఫై ఒంటరిగా ఉంటుందని తెలుసుకున్నాడు. అదే అమ్మాయికి కళ్ళు అలవాటు, ముసలాళ్ళకి కళ్ళు అలవాటు ఉన్న విషయం ఇతను కూడా గ్రహించి ఇద్దరు కళ్ళు తాగడానికి రెగ్యులర్ కూర్చునేవాళ్ళు. ఆ రోజు ఏ రోజు ఇన్సిడెంట్ అయిందో ఆ రోజు కూడా కళ్ళు తీసుకెళ్ళి, కళ్ళు బాటిల్ తీసుకెళ్ళి కళ్ళు తాగిచ్చి ఆమె పడుకున్న తర్వాత ఆమెని కత్తితో చంపేసి చెవుదిద్దులు, తర్వాత కాళ్ళ పట్టీలు అవన్నీ దొంగతనం లాగేసుకుని పారిపోయాడు. వెళ్తూ ఉంటే దారిలో బైక్ ఎదురైంది. దారిలో బైక్ కనపడితే ఆ బైక్ కూడా దొంగతనం చేసుకుని ఆ బైక్ ద్వారా అక్కడి నుంచి పారిపోదామని ప్లాన్ వేశాడు. అయితే మళ్ళీ పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో తను అఫెన్స్ చేయడానికి వాడిన ఈ దేంతో అయితే అఫెన్స్ చేశాడో ఆ బట్టల్ని కాలబెట్టాడు. తర్వాత ఈ మొబైల్ ఫోన్ని పొదల్లో పాడేశాడు. సో that తప్పించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ మన సీసీ కెమెరాలు కానివ్వండి, మన కంటిన్యూస్ మన మానిటరింగ్ వల్ల వాడిని పట్టుకోవడం జరిగింది. అయితే మొబైల్ బైక్ దొంగతనం దగ్గర నుంచి కూడా అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో మనకి కంప్లైంట్ ఇస్తే మనం కేసు కూడా రిజిస్టర్ చేశాం. ఇతను హాస్పిటల్లో ఉంటూ హాస్పిటల్ చుట్టూ లేదా రైల్వే స్టేషన్ చుట్టూ తిరుగుతూ పోలీసులు ఎవరికి కనపడకుండా ఇన్ని రోజులు దాక్కున్నాడు. అయితే ఇవాళ మనం మన చెకింగ్లో అతను పట్టుకోవడం జరిగింది. ఈ మొత్తం దాంట్లో స్పెసిఫిక్గా మళ్ళీ మనకి సీసీ కెమెరాల సహాయంతో పాటు టెక్నికల్ ఇన్ఫర్మేషన్తో పాటు లోకల్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లోకల్ పీసీలు యాక్టివ్గా ఈ అనుమానితుల్ని చెక్ చేస్తున్నప్పుడు వీటిని పట్టుకోవడం జరిగింది. ఎంత అంటే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా ఎంత ఎఫర్ట్ పెట్టి సక్సెస్ఫుల్గా అక్యూజ్ని పట్టుకోవడానికి ఇది పట్టుకుని అతను అక్యూజ్ని పట్టుకోవడంలో కష్టపడిన మన entire team led by ACP Nizamabad Venkatareddy గారు, రాజా వెంకటరెడ్డి గారు, అట్లనే మన ఇన్స్పెక్టర్ శ్రీనివాసరాజు గారికి, ఎస్ఐ శ్రీకాంత్ గారికి, మళ్ళీ ఇంట్లో చాలా కష్టపడి అంత వాళ్ళు పట్టుకోవడానికి శ్రమపడిన మన పీసీలు కీను పిఎస్ఐలకి అందరికీ మేము అభినందన, నేను నిజామాబాద్ పోలీస్ తరఫు నుంచి నేను వాళ్ళందరికీ అభినందిస్తున్నాను. అట్లనే వాళ్ళు కూడా రివార్డు ఇవ్వడం జరుగుతుంది. అట్లానే మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, సీసీ కెమెరాలు పెట్టుకుంటే సీసీ కెమెరాలు మనకి చాలా ఉపయోగపడతాయి. సీసీ కెమెరాలు అందరూ కుదిరినంత వరకు పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లానే అనుమానితమైన వ్యక్తుల్ని ఎవరిని దగ్గర రానికండి. అనుమానితులైన వ్యక్తులు లేదా కొత్త వ్యక్తులు ఎందుకు వస్తున్నారని మనం చెప్పలేం. అటువంటి వారి దగ్గర నుంచి మనం జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.